హలో అందరికీ. సో ఇవి వట్టి తునకలతో ఇప్పుడు నేను కూర వండుతున్నా. ఈ రోజు వచ్చేసి వట్టితునాకలా కూర జొన్నరొట్టె. సో మామయ్యకి పెట్టేస్తానా. ఫస్ట్ టైం వండినా, ఎట్లు ఉడికిందో ఏమో. మామా ఉట్నే పడుకున్నాడు మా మామయ్య. Is first రాందిర్ మాలం.
పొట్టి.
సుకి బొట్టి కనాయి రాంది కొని. మా మామయ్యకు నాన్ వెజ్ అంటే మహా ఇష్టం, నోరు ఊరుతుంది కావచ్చు. తిని ఎట్లుందో చెప్పు, బాగుందంటే అప్పుడు లాంగ్ వీడియో చేస్తా రెసిపీ. కూర్చా బోటి సిజ్గి అదరాజ్ అందరూ ఇది హనుకర్.